రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి ఐదు మెడికల్ కాలేజీలు రన్నింగ్లో ఉండగా ఇంకా రెండు మూడు రన్నింగ్లోకి వచ్చినా కానీ అవి ఆల్రెడీ స్టాఫ్ని, ఆల్రెడీ ఫర్నిచర్ని, మొత్తం ఎక్విప్మెంట్ అంతా కూడా ఏర్పాటు చేసినా దాన్ని స్టార్ట్ చేయకుండా దాన్ని ప్రైవేట్ పరం చేస్తానని చూస్తున్నారు. మరి పులివెందుల్లో ఆల్రెడీ మెడికల్ ఎంబీబీఎస్ సీట్లు నూట యాభై సీట్లు ఇచ్చినా అవి మాకు వద్దని వెనక్కి రాసి ఈ చంద్రబాబు నాయుడు గారు దాంట్లో ఉన్న ఫర్నిచర్ని అయినా దాంట్లో ఉన్న ఎక్విప్మెంట్ని గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించేయటం జరిగింది. అక్కడ ఉన్న స్టాఫ్ని వేరే చోట్ల పంపించేసే కార్యక్రమం చేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి నాణ్యమైన వైద్యము రూపాయి ఖర్చు లేకుండా అవ్వాలని ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి మన జిల్లాకు వచ్చేటప్పటికి పాలకొల్లులో మెడికల్ కాలేజీ స్టార్ట్ చేసి ఇక్కడ ఉన్న వారందరికీ కూడా అక్కడున్న ప్రొఫెసర్లు ఉంటారు కాబట్టి, చాలా సీనియర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా హార్ట్ ఆపరేషన్ చేసినా, కిడ్నీ ఆపరేషన్ చేసినా, లివర్ ఆపరేషన్ చేసినా, ఏ ఆపరేషన్ అయినా సరే రూపాయి ఖర్చు లేకుండా అవుతుందనే ఉద్దేశం మీద ఈ మెడికల్ కాలేజీలు తీసుకురావటం, అలాగే పేదవారికి పేదవారిని కూడా డాక్టర్లు చేయాలనే సహృదయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఈ మెడికల్ కాలేజీలు తీసుకొస్తే బడుగు బలహీన వర్గాలు కూడా డాక్టర్లు అవ్వాలని. కానీ ఇవాళ పెత్తందారులకు మళ్ళీ దాన్ని దారాదత్తం చేసి దాన్ని పీపీపీ అనే దాని మీద వాళ్ళకి అప్పచెప్పి ఇక్కడ మళ్ళీ ప్రజలకి నాణ్యమైన మరి వైద్యం అందకుండా డబ్బుల ద్వారానే అయ్యే విధంగా చేస్తున్న ఈ కూటమిలో చంద్రబాబు నాయుడు గారిని మరి ఏమనాలని నేను అడుగుతున్నాను. దాని మీదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపునిచ్చారు. ఆ పిలుపు పిలుపులో భాగంగా రేపు పన్నెండవ తారీఖున మరి పొద్దున్న ఎనిమిదిన్నరకి ఆర్ట్స్ కాలేజీ దగ్గర నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా ర్యాలీగా వెళ్ళి ఆ ఎంఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమాన్ని రేపు పెద్ద ఎత్తున నియోజకవర్గం అంతటా కూడా అక్కడ పాల్గొని దాన్ని జయప్రదం చేయాలనే ఉద్దేశం మీద ఈ కార్యక్రమం తలపెట్టాం. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఇది ఒక్క కారుమూరి నాగేశ్వరరావుకు, ఒక జగన్మోహన్ రెడ్డి గారికో, ఒక వీళ్లకో, మా కార్యకర్తల నాయకులకో కాదు, ఈ నియోజకవర్గంలో ఉన్న అట్టడుగు ఉన్న వాళ్ళందరికీ కూడా వైద్యం అందే విధంగా ఈ పోరాటం చేస్తున్నాం. ఇవాళకి చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డుని ఇస్తే దాన్ని అన్నింటినీ ఎత్తేసి ఇవాళ ఆరోగ్యశ్రీ లేకుండా చేసి ఇవాళ పేదలందరూ ఉన్న నెత్తిన కొట్టి ఎలా పొలం ఉన్నవాడు పొలం అమ్ముకుంటారు, ఇల్లు ఉన్నవాడు ఇల్లు అమ్ముకుని వైద్యం చేయించుకుంటారు. కానీ ఏమీ లేనివాడు ఎలా చేయించుకుంటాడు?
ఏ రకంగా వైద్యం అందాలి అనే ఆలోచనే లేకుండా ఒకవేళ ఈ పేదవాళ్ళందరూ ఇక్కడ మరి గతంలో చేసినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీని తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది లేకుండా నడుస్తున్న దాన్ని ఇవాళ నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మెడికల్ కాలేజీలు గవర్నమెంటే నడపాలి, గవర్నమెంట్ తరపునే ఉండాలని పోరాటంలో భాగంగా రేపు పన్నెండో తారీఖున ప్రతి ఒక్కళ్ళు కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పాల్గొని ఇది పెద్ద ఎత్తున మెమరాండం ఇచ్చే కార్యక్రమంలో పాల్గొనడానికి మరి ఈ ప్రెస్ మీట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ పోస్టులను కూడా రిలీజ్ చేసే కార్యక్రమం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అసలు ఈ ప్రభుత్వం ఉందా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఒక పక్కన వ్యవసాయ రంగం అంతా దెబ్బతింది, రైతులందరూ కూడా అలో లక్ష్మణాన్ని ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు తెలియకుండానే, రైతులకు సంబంధం లేకుండానే ఈ క్రాప్ చేసి ఇన్సూరెన్స్ కట్టి వాళ్ళకి పదిహేను కోట్లు, పన్నెండేసి కోట్లు, తొమ్మిదేసి కోట్లు ఒక ఊరికి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఒక దువ్వ గ్రామానికే తొమ్మిది కోట్లు గతంలో వచ్చింది, అత్తిలికే పదకొండు కోట్లు వచ్చింది, ఏలుపూరికే పన్నెండు కోట్లు వచ్చింది. ఇట్లా పెద్ద ఎత్తున మరి ఈ మరి ఇన్సూరెన్స్ వచ్చే కార్యక్రమాన్ని ఇవాళ తొంగలో తొక్కి ఇవాళ ఏమీ కూడా రూపాయి అందకుండా చేసి ఈ రాయటం కూడా ఒక పక్షపాతం చూపిస్తూ వాళ్ళు వైఎస్ఆర్, వీళ్ళు ఈ పార్టీ ఆ పార్టీ అనే విధంగా చేస్తున్నారు. ఇది దుర్మార్గమైన పాలన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మెడికల్ కాలేజీలు గవర్నమెంటే నడపాలి, గవర్నమెంట్ తోటి ఇచ్చేయాలని చెప్పి మరి రాష్ట్రం అంతా కూడా పెద్ద ఉద్యమం నడుస్తుందని చెప్పి దీనికి పూర్తిగా సహకరించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.